హలో అందరికీ, welcome back to our channel. KFC chicken చాలా పర్ఫెక్ట్గా అండ్ చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. లోపల వరకు కూడా చాలా బాగా కుక్ అవుతుంది. హైజీనిక్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దామా? చికెన్ పలావ్ రెసిపీ కూడా అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తానమాట. ఫస్ట్ చికెన్ పీసెస్ని మంచిగా వాష్ చేసుకోవాలి. లెగ్ పీసెస్ మీడియం సైజులో ఉండాలి, అప్పుడే మనకి లోపల వరకు కూడా కుక్ అవుతుంది. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు స్కిన్లెస్తోనే చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా నేను స్కిన్లెస్తోనే చూపిస్తున్నాను. ఇప్పుడు చికెన్ పీసెస్లో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే మీ కారానికి తగ్గట్టు కారం, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొద్దిగా మజ్జిగను కూడా వేసుకోండి. మజ్జిగ లేదా పెరుగు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇదంతా కూడా బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేసుకోవాలి. తర్వాత సేమ్ క్వాంటిటీతో కార్న్ఫ్లోర్ అలాగే మైదా పిండి కూడా తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, అది ఒక్కొక్కటిగా గ్యాప్ లేకుండా ఫిల్ చేసుకోవాలి. అంతా కూడా చక్కగా కోట్ చేసుకోవాలి. లెగ్ పీసెస్కి బాగా పట్టించాలి. నెక్స్ట్ ఒక నిమిషం వాటర్లో డిప్ చేసుకోండి. కూల్ వాటర్లో డిప్ చేసుకోవాలి. సెకండ్ టైం కూడా లైట్గా పిండిలో కోట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని లెగ్ పీసెస్ని కూడా చక్కగా పిండినంతా కూడా పట్టించిన తర్వాత వెంట వెంటనే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత లెగ్ పీసెస్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే లోపల వరకు ఉడుకుతాయి. టైం ఎక్కువగానే పడుతుంది. వెంటనే కాకుండా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకొని సెకండ్ వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కనీసం 20 మినిట్స్ అయినా టైం పడుతుంది. హై ఫ్లేమ్లో చేసుకుంటే లోపల అసలు ఉడకదు. అదే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకి కూడా చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా కుదురుతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. Subscribe for more videos. Bye guys.